మానసిక ఆరోగ్యం ఏమిటి? అనుభవ జ్ఞానాన్ని సంపాదించడం, దైవీ వాసనలతో సమాజానికి వాటిని అందించటం అనేవి ఈ రెండు పక్షాల్లో జరుగుతాయన్నమాట. ఒకలా చెప్పాల్సి వస్తే సంవత్సరంలో సగభాగమది సగభాగమది అనుకున్నప్పుడు ఒక సంధికాలంగా దీన్ని గుర్తించవచ్చు. ఈ సంధికాలంలో ఇటు పితృదేవతలను అటు దేవతలను కూడా పూజించుకోవడం ద్వారా వ్యక్తిలో దైవీ వాసనలు వృద్ధి చెందుతాయి. అతని వల్ల సమాజానికి మేలు కలుగుతుంది లాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ, పురుషులు ఆచరిస్తూ, స్త్రీలు సహకరిస్తూ, పితరుల యొక్క అనుగ్రహాన్ని అనుభవాన్ని స్వీకరించడం ద్వారా ఆనందమయ జీవనాన్ని, అనుభవాత్మకమైన సంపదను, ఆనందమయులైన పిల్లలను, దైవీ వాసనలు వినయము కలిగిన పిల్లలను వృద్ధి చేసుకోవడానికి ఇది పనిచేస్తుంది. మనం ఎవరెవరికి ఈ కార్యక్రమాలు చేయాలి? ఆబ్దికంలో తల్లి ఆబ్దికం ఉందనుకోండి, దాంట్లో తల్లి, వాళ్ళత్తగారు, వాళ్ళత్తగారు ఈ ముగ్గురినే మనం ఎక్కువ ప్రధానంగా పూజిస్తాం. వాళ్ళకే పిండ ప్రదానాలు ఉంటాయి. తండ్రి యొక్క ఆబ్దికం అనుకోండి, అప్పుడు తండ్రి, తాత, ముత్తాత ఆ ముగ్గురికే ఉంటుంది. కానీ ఈ మహాలయంలో మాత్రం తండ్రి తరఫు వాళ్ళు, తల్లి తరఫు వాళ్ళు, భార్య తరఫు వాళ్ళు, ఇంకా పిల్లలు ఎవరెవరు మరణించారో వారందరూ వస్తారు పూజించడానికి. వాళ్ళందరికీ పిండ ప్రదానాలు చేయాలి. అలాగే మనం ఎవరి నుంచి జ్ఞానాన్ని సంపాదించామో ఆ గురువులు వస్తారు. మనల్ని ఎవరైతే పరిపాలన చేస్తున్నారో వాళ్ళు మరణించి ఉన్నట్లయితే వారు వస్తారు. ఆధ్యాత్మిక పరిపాలకులుగా ఉండేటువంటి పీఠాధిపతులు మరణించిన వారు వస్తారు. ఇలా మనం అందరినీ కూడా పూజించేటువంటి అవకాశాన్ని మనం పొందుతాం. మేనమామలు, మేనమామ భార్యలు, మేనత్తలు, మేనత్తల భర్తలు, వాళ్ళ పిల్లలు మరణిస్తే వాళ్ళు, ఇలా వీళ్ళంతా వచ్చేటప్పటికి వాళ్ళందరి నుంచి వచ్చేటువంటి అనుభవ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, లోకంలో ఏ ఇద్దరి అనుబంధంలో ఎవరెక్కువ లాభపడాలి అంటే ఎవరికి వారే లాభపడాలి, పితృదేవతలు తప్ప. ఆ పితృదేవతలకు ఉన్నటువంటి సౌకర్యం ఏంటి అంటే తమ వాళ్ళని ఆశీర్వదించే అవకాశం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు మన అభివృద్ధిని కోరుతారు.
అందువలన మిగిలిన దేవతలు అనేటువంటి వారు అందరూ పూజించేవాళ్ళు, కానీ మన పితృదేవతలను మాత్రం మనమే పూజించుకుంటాం. మనకు మాత్రమే ఉంది అవకాశం. అందుకని ఈ పూజ తప్పనిసరి అవుతుంది. వాళ్ళందరి నుంచి అనుభవ జ్ఞానాన్ని సంపాదించినట్లయితే మన ఆలోచన ఎంత వికసిస్తుంది, అనుభవయోగ్యమైన సంపద ఎంత పెరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. కాబట్టి మనకు వాస్తవంగా ఆలోచన చేస్తే ప్రతిరోజు కాస్త దక్షిణ, కాసిన బియ్యం లాంటి పదార్థాలు, కాస్త కందిపప్పు లాగా అటువంటి వాటిని మనం దేవుడి దగ్గర ఓ కలశం పెట్టి పితృదేవతలకి, ఓ కలశం పెట్టి దేవతలకి రోజు వేస్తున్నాం అనుకోండి. దాంట్లో నెలకు 2 నెలలకు ఏ సంతర్పణ జరిగే చోటు, ఏ ఆలయంలోనూ అన్నదానం జరిగేటువంటి ఏ ఆలయంలోనూ వీటిని సమర్పిస్తున్నట్లయితే వ్యక్తి యొక్క మనోవికాసం చాలా బాగుంటుంది. అంటే ఈ కనీసం ఈ 15 రోజులైనా ఆ ఆచరణ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకోసం అంటే మనకు మామూలుగా mahalayam 15 రోజులు పెట్టాలి, 16వ రోజు కూడా పెట్టాలి. అయితే అలా పెట్టడానికి అవకాశం లేని వాళ్ళు ఇలాగైనా చేసినట్లయితే ఏమిటవుతుంది? మనస్సు ప్రసన్నంగా ఉంటుంది, సరైన ఆలోచనలు చేయగలుగుతుంది. ధర్మశాస్త్రంలో చెబుతారు, దానం లేని రోజు దుర్దినం అంటారు. మరి ప్రతిరోజు దానం చేయాలి. గత కాలంలో యాయవారం బ్రాహ్మణుడు వచ్చేవాడు ఇంటికి. ఆ రోజు పంచాంగంలో విశేషాలు, ఆ రోజు ప్రత్యేకతలు చెప్పేవాడు. ఆయనకు చేతనైనట్టుగా ఓ గుప్పుడు బియ్యం వేసేవాళ్ళం. ప్రతిరోజు దానం చేసినట్టు అయ్యేది. ఈ బియ్యమునకు అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడు మనస్సుకు అధిపతి. ఋగ్వేదాంగ జ్యోతిషంలో చంద్రుడొక్కడు బలంగా ఉన్నట్లయితే తక్కిన గ్రహాలు బలంగా లేకపోయినా ఆ జాతకం చాలా మంచిదని, చంద్రుడొక్కడు బలహీనంగా ఉంటే తక్కిన గ్రహాలన్నీ బలంగా ఉన్నా అంత గొప్పది కాదని వర్ణిస్తారు. కాబట్టి మనం బియ్యం ఇచ్చినట్లయితే చంద్రునికి ప్రీతికరమైతే, మనసు ప్రసన్నంగా ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించే శక్తి మనసుకు ఏర్పడుతుంది.